Hi everyone, welcome to Balu I Q online classes. ముందుగుండా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్న జాబ్ని మీరు అచీవ్ అవ్వాలని Balu IQ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, కొత్త సంవత్సరం సందర్భంగా జనవరి ఫస్ట్ నుంచి, అంటే రేపటి నుంచి అనమాట, two thousand twenty four okay morning January first ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా కొన్ని ఆఫర్స్ అయితే మనం రన్ చేస్తున్నామండి. అవేంటనేది నేను మీకు ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. మరి ఆఫర్లు కనుక మీరు పొందాలని అనుకుంటే ఓకే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బిఏఎల్యు ఐక్యూ అని చెప్పేసి కనుక సెర్చ్ చేస్తే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. కింద డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇచ్చాను Balu IQ యాప్ది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే APPSC గ్రూప్ టూకి సంబంధించి ఫుల్ కోర్స్ అనేది మన దాంట్లో ఫైవ్ హండ్రెడ్ ఉందన్నమాట. అయితే న్యూ ఇయర్ సందర్భంగా మీకు త్రీ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి ఇది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది మీకు జనవరి ఫస్ట్ నుంచి జనవరి ఫిఫ్త్ వరకు అందుబాటులో ఉంటుందండి. ఓకే, అంటే ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది, త్రీ హండ్రెడ్ నైంటీ నైన్. ఇందులో మీకు Indian history, current affairs, Indian society, geography, next mental ability plus test series అన్నీ కూడా మీకు కవర్ అయి ఉన్నాయన్నమాట. సో మీకు న్యూ ఇయర్ సందర్భంగా మీకు త్రీ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి రేపు మార్నింగ్ అంటే జనవరి ఫస్ట్ ఉదయం తొమ్మిది గంటల నుంచి మీకు ఫైవ్ డేస్ పాటు ఇది అందుబాటులో ఉంటుందన్నమాట ఈ ఆఫర్ అనేది. అండ్ అలాగే ఎనీ సింగిల్ సబ్జెక్ట్, ఓకే ఇప్పటిదాకా సింగిల్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మనం త్రీ మంత్స్ వ్యాలిడిటీ ఇచ్చామండి. ఎక్కడి నుంచి కూడా మీకు న్యూ ఇయర్ సందర్భంగా వన్ హండ్రెడ్ నైంటీ నైన్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఇండియన్ హిస్టరీ తీసుకున్నా, పాలిటీ తీసుకున్నా, జాగ్రఫీ తీసుకున్నా, ఎకానమీ తీసుకున్నా, మీకు ఇండియన్ సొసైటీ తీసుకున్నా, Current affairs తీసుకున్నా, మెంటల్ ఎబిలిటీ తీసుకున్నా, ఎనీ సింగిల్ సబ్జెక్ట్ మీకు hundred and ninety nine rupees six months validity. అలాగే రెండు రెండు సబ్జెక్టులు కావాలనుకుంటే, అంటే ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీ కావాలి లేదా పాలిటీ ఎకానమీ కావాలంటే two hundred ninety nine rupees six months వ్యాలిడిటీకి అనమాట మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఆఫర్ అనేది మీకు జనవరి ఫస్ట్ నుంచి జనవరి ఫిఫ్త్ వరకు మీకు అందుబాటులో ఉంటుంది. ఈ ఆఫర్లు పొందాలనుకుంటే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డెఫినెట్గా మీకు మంచి కంటెంట్ ఉన్నటువంటి క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరిగింది అన్ని కోర్సెస్లో కూడాను. ఓకే, మీకు మంచి కంటెంట్ ఉన్నటువంటి videos, at the same time దానికి related materials and test series కూడా మీకు అందుబాటులో ఉంది. వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీకు వీలున్నంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Balu IQ యాప్ గురించి, అందులో ఉన్న ఆఫర్ల గురించి, అందులో ఉన్న కంటెంట్ గురించి చెప్పండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు Current affairs అని, హిస్టరీకి సంబంధించి కానీ ఇలా చాలా వీడియోస్ అనేది మీకు యూట్యూబ్లో కూడా మీకు ఎంసీక్యూల రూపంలో మంచి కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే యాప్లో కూడా థియరిటికల్ వేలో మీకు అంతే స్టాండర్డ్ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మనం నెక్స్ట్ వీడియోస్లో మనం ఇంకా ఇన్ఫర్మేటివ్ సబ్జెక్ట్ వీడియోస్తో కలుద్దాం. Thank you very much all of you. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది Balu IQది, అలాగే కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. ఆఫర్స్ అనేవి January first morning nine o'clock నుంచి మీకు స్టార్ట్ అవుతాయండి. కోర్స్ పబ్లిష్డ్ అండ్ మెసేజ్ వస్తుంది మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత. Thank you so much all of you and wish you all the best.